ఇక నకిలీ లిక్కర్తో ఏపీ ప్రజలు బెంబేలెత్తిపోతుంటే ఇప్పుడు బీర్లు కూడా కల్తీ చేస్తున్నారు కల్తీగాళ్ళు. కృష్ణా జిల్లా కేసరపల్లిలో నకిలీ బీర్ యువకులను ఆశ్చర్యానికి గురిచేసింది. ఓ వైన్ షాప్లో మూడు బీర్లు కొంటే ఆ యువకులకు అందులో ఒక బియర్ నకిలీది వచ్చిందని ఆరోపిస్తున్నారు వాళ్ళు. వైన్ షాప్లోనే గ్లాస్లో పోయించి ఆ సేల్స్మెన్ను నిలదీశారు. కల్తీ బీర్లు అమ్మి తమ ప్రాణాలు తీస్తారా అని వైన్ షాప్ సేల్స్మెన్ను క్వశ్చన్ చేశారు బాధిత యువకులు. దీంతో ఆ సేల్స్మెన్ మద్యం డిపో నుంచి వచ్చిన మద్యం అమ్మడం వరకే మా పని అంటూ నిర్లక్ష్యంగా సమాధానం ఇచ్చారు. వైన్ షాప్ వద్ద జరిగిన సంభాషణ అంతా వీడియో తీసిన యువకులు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఏపీలో కల్తీ మద్యం విచ్చలవిడిగా వైన్ షాపుల్లో అమ్ముడు అవుతోందని, ప్రజల ప్రాణాలకు రక్షణ లేదని ఆ యువకులు చెప్తున్నారు. లిక్కర్ అలాగే బీర్లు కూడా తాగేవాళ్ళు ఒకటికి రెండు సార్లు పరీక్షించుకోవాలన్నారు. కృష్ణా జిల్లా కేసరపల్లిలో జరిగిన ఈ ఘటన ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
ముందు ఎగన్నాడు మూడు బీర్లకి ఆ, మూడు బీర్లు తీసుకున్నా ఇందాడ.
ఆగరా, నువ్వు ఆగు. అది అది
ఏమైంది అది?
ఒకసారి అవి నీళ్ళ బీరా చెప్పన్నా?
బీర్ అసలు ఏంటి అది? నువ్వు ఆగవా, నువ్వు ఆగవా.
ఏం మరి మనకు తెలియదు మరి.
అది ఒక మూతలో పోయి, ఇంకో బీర్ది, ఇంకో బీర్ పోయి,
ఏమని చెప్పు, నాకు అర్థం కాల.
ఇంకో బీర్ పోయి, ఇంకో బీర్ పోయి, ఇది పోయి.
ఆహా, అది
కాదండి, మీరు చెప్పండి విషయం చెప్ప
నేను డబ్బులు కొడతా, నువ్వు
అన్నా
డబ్బులు పోతారు, విషయం చెప్పండి మీరు కూడా.
దీన్ని పోయి. ఏంటి అది అసలు?
ఏమన్నా సాంసంగ్ గారు
ఏంటి లేదది నీళ్ళే, నీళ్లు ఏం లేదు దాంట్లో.
అన్న, ఇది బీర్ పోతే ఎలాగొచ్చిద్ది అన్న గ్లాస్ లో?
మీరు చెప్పింది కరెక్టే. మీరు ఏమంటారంటే నీళ్ళు అంటారు, గ్యాస్ లేదు అంటారు, అంతేనా?
కరెక్టేనా? రెండు అల్ట్రా ఉండే, రెండు అల్ట్రా.
గ్యాస్ కాదు,
గ్యాస్ కాదు, నార్మల్ గా నీళ్ళే అవి, తాగితే
ఒకటి అల్ట్రా రెండు
నీళ్ళే
తెలిసిద్ది కదా.
క్వార్టర్
నీళ్ళేనండి.
తాగితే కాదు. ఇప్పుడు మనకి ఏంటంటే బీరు వస్తే మన ఫ్రిడ్జ్ లో పెట్టిస్తాం వరకే మనం
మ్యాక్సిమం వద్దు అల్ట్రా.
ఆ,
మనం కాదుగా.
నీళ్ళు అయ్యి. ఏ నువ్వు చేసేవాడినా నేను?
వచ్చిన బీరు ఫ్రిడ్జ్ లో పెట్టి వరకే మా డ్యూటీ, అది వాస్తవం. అది
ఏ కాదు,
మరీ ఇలా
దానికి నేను
నేను ఓకే
వచ్చింది ఏంటన్నా?
అది
తమ్ముడు, నేనే
ఓపెన్ చేయండి
ఏయ్ నకిలీ మద్యం వస్తుంది తమ్ముడు.
ఒకసారి చూడండి.
మీరు
సపోర్ట్ ఎంతవరకు చేయాలో అంతవరకే చేయాలి.
నువ్వు పోసింది ఎలాగేగా?
మేము ఎందుకు పోతాం అన్న?
ఎలాగైనా పోయిందా దానికి, దానికి ఎలా ఎలాగైనా పోయి దానికే ఉంది.
ఆహా, ఆయన పోసాడు కదా అది.
అది చూడు, అది నువ్వు వచ్చింది, అది వచ్చిందా?
అది ఇప్పుడే కదా తీసింది, అది మీరు తాగేశారు ఆల్రెడీ.
చూడండి, ఆ ముందుకి ముందు చూడండి. లేదు లేదు,
అది నువ్వు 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 మంచి మళ్ళీ పోయి నువ్వు వచ్చిందా?
అన్నా అంతసేపు కూడా అలా తాగాం నీళ్ళు అని చెప్పి తీసుకొచ్చావు అంతే. నీ దగ్గర నుంచి ఎలా తీసుకెళ్ళింది?
అది నువ్వు వచ్చిందో లేదో, ఏ
దానికి తేడా ఏం చెప్తున్నారు?
కర్రలు కర్ర కర్రలు చూడు, ఒకసారి కలర్ చూడు, ఒకసారి
ఇది నిజమా కాదా నువ్వు చెప్పు.
కలర్ చూడు అన్నా, పోనీ కలర్ తేడా కూడా తెలియట్లేదా?
కలర్ చూడు, ఆ కలర్ చూడు. ఇదిగా మీ ఓనర్ ఎవరన్నా?
బోస్ గారు, బోస్ గారు లైఫ్ లైన్
ఎవరు? బోష్. ఎక్కడా?
గన్నవరమే.
ఏ తమ్ముడు.
గన్నవరం.